పేదల ఆకలి తీర్చడమే లక్ష్యంగా అన్నా క్యాంటీన్లు పనిచేస్తున్నాయని తాడేపల్లిగూడెం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ అన్నారు. కూటమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. పేదల ఆకలి తీర్చడమే లక్ష్యంగా అన్నా క్యాంటీన్లు పనిచేస్తున్నాయని తాడేపల్లిగూడెం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సెంటర్లోని అన్నా క్యాంటీన్లో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా వలవల బాబ్జీ మాట్లాడుతూ గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను రద్దు చేసి పేదలకు అన్యాయం చేసిందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పట్నాల రాంపండు, కిలపర్తి వెంకట్రావు, పరిమి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజల అభ్యున్నతి కోసం, ఆకలి తీర్చడం కోసం ఈ అన్నా క్యాంటీన్ అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని పేద ప్రజల నోటికాడ కూడుని లాగేసుకోవడం జరిగింది. మేము మాత్రం ప్రతిరోజు చేయలేకపోయినా అప్పటి నుంచి ప్రతి మంగళవారం మనం అన్నదాన కార్యక్రమం చేద్దామని చెప్పి మరి దాతలు ఇస్తే సరే సరే, లేకపోతే నేను ఆ కార్యక్రమాన్ని పూర్తిగా రన్ చేయడం జరుగుతుంది. మధ్యలో ఎన్నికల కోడ్ వచ్చిన మూల సందర్భంగా ఆ ఎన్నికల కోడ్ అయ్యే వరకు అన్నా క్యాంటీన్ పెట్టొద్దంటే మానేసాం. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీగా నారాయణ గారు జీవో కూడా విడుదల చేశారు. అన్నా క్యాంటీన్ ప్రారంభమయ్యేదాకా మేము మంగళవారం పెడతాం, కానీ అతి తొందరలోనే అన్నా క్యాంటీన్ వస్తుందని చెప్పి పేద ప్రజలకి అందించడానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ప్రభుత్వం నిశ్చయంగా ఉంది. ఆ నిర్ణయాన్ని ఎవరు ఏమి చెప్పినా ఖచ్చితంగా ఇంకా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు పెరిగే అవకాశం ఉంటుంది. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడంలో మా జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాత్ర ఎంతో ఉంది. ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు పేద ప్రజల తరపున తెలియజేస్తూ మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజల కోసం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి మనవి చేస్తూ.